హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇవాళ నేను అటుకులతో పులిహోర అయితే చేస్తున్నానండి. నేను ఇదివరకే 2 సార్లు అయితే ట్రై చేశాను అనమాట. మా పిల్లలు అటుకులు ఇష్టంగా తినరు మామూలుగా అయితేని. మా పిల్లలు కాదండి, చాలామంది తినరు కదా. ఒకసారి పులిహోర కింద ట్రై చేద్దామని చెప్పేసి ఈ విధంగా ట్రై చేసి పెట్టాను. మా పిల్లలకైతే బాగా నచ్చిందనమాట. అందుకని ఇవాళ నేను పులిహోర కింద అయితే చేస్తున్నాను. అటుకులు చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఎందుకంటే ఐరన్ రిచ్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకి ఐరన్ అయితే బాగా అందుతుంది. అంతేకాకుండా విటమిన్స్ పోషకాలు కూడా ఇందులో ఎక్కువగా ఉంటాయి. అటుకులను అయితే వడ్లు నానబెట్టేసి దాన్ని అటుకుల కింద చేస్తారు కదండి, పై లేయర్స్ ఏమీ పోవు కదా, దానివల్ల పోషకాలు ఇందులో బాగా ఉంటాయి అన్నమాట. అటుకుల్ని మనం ఎక్కువగా టీలో పోసుకుని అయితే చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, ఇప్పుడు పిల్లలైతే అలాగైతే అసలు తినట్లేదు కదా. పిల్లలు వాళ్ళు నచ్చినట్టు తినే విధంగా మనం చేసి పెట్టామనుకోండి, వాళ్ళైతే బాగా ఇష్టంగా తింటారు. శరీరానికి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి కదా. అటుకుల్ని ముందుగానే నానబెట్టేసుకోండి. ఒక్క 5 నిమిషాలు నానబెడితే సరిపోద్ది అనమాట. మరి ఎక్కువసేపు అయితే నానబెట్టకండి, అది ముద్ద ముద్దలా అయిపోద్ది. అప్పుడు మనకి పులిహోర టెక్స్చర్ అయితే అసలు బాగా రాదనమాట. అటుకులు అయితే 5 నిమిషాల తర్వాత నానిపోయి ఉంటాయి కదా, అవైతే బాగా పిండేసేసేసి పక్కనైతే ఉంచేసుకోండి. అదేవిధంగా నిమ్మకాయలు తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయలను కూడా రసం అయితే తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసి పక్కన ఉంచేసుకోండి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే అండి ఒక 5 నిమిషాల్లో అయితే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిద్ది. చాలా తొందరగా అండి. పిల్లలకి మనకి ఉదయాన్నే హడావిడిగా వంట చేస్తాం కదా బాక్సులకి అని చెప్పేసేసి, ఇలా అయితే మనకి తొందరగా బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయిద్ది అనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది, అదేవిధంగా తొందరగాను అయిపోతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. తాలింపు సామాన్లకైతే పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకోండి. ఈ పల్లీలు కూడా తీసుకున్నాను. ఇవైతే వేయించేసిన పల్లీలండి, అయినా సరే నేను వేయిస్తున్నాను అనమాట. మనం జీడిపప్పు వేసుకోవాలనుకుంటే ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఏం వేయట్లేదు. వేయించుకున్న పల్లీలైనా కూడా ఒకసారి వేయించుకోండి, ఎందుకంటే మెత్తబడిపోతాయి కదా. నేనైతే తాలింపులో పల్లీలు అయితే వేసి వేయించను, ముందుగానే వేయించేసి పక్కన ఉంచుకుంటాను. పులిహోర కలిపేటప్పుడు అయితే అందులో వేస్తానన్నమాట. తాలింపు కలిపేటప్పుడు వేరుశనగ గుళ్ళు వేసి వేయించామనుకోండి, తాలింపు ముందు వేగిపోద్ది, వేరుశనగ గుళ్ళు అయితే వేగవు కదా, పచ్చి పచ్చిగా ఉంటాయని చెప్పేసి నేనైతే వేయించాను.
ఇవన్నీ బాగా వేగిపోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవైతే వేసేసి బాగా ఒక 2 మినిట్స్ అయితే కలిపేసుకోండి. చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. నేను ఎలా ఉంటుందా అని అనుకున్నాను కానీ బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే అడిగి మరీ చేయించుకుంటున్నారు. మామూలుగా అయితే వాళ్ళు అసలు అటుకులు తినరండి. అటుకుల్ని మనం స్నాక్స్ కింద కూడా వేరే విధంగా అయితే చేసుకోవచ్చండి. ముందు బాండీలో ఒక స్పూను ఆయిల్ అయితే వేసేసి మనం తీసుకున్న అటుకులను వేయించేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి అందులో కొద్దిగా ఉప్పు కారం వేసుకుని కలిపేసుకుని దాంట్లోని ఉల్లిపాయలు నిమ్మరసం పిండుకొని తింటే మనకి చాట్ ఉంటుంది కదా, కొంచెం ఆ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. బాగుంటుంది తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఆ విధంగా కూడా మనం చేసి పెట్టుకోవచ్చు. సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ పెడతాం కదా, అలా చేసి పెట్టామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా తొందరగా అయిపోతాయండి, 5 నిమిషాలు. కొట్లు కూడా ప్యాకెట్లు కూడా కొనుక్కుని తెచ్చుకుని తింటారు కదా పిల్లలు. అలా కాకుండా 5 మినిట్స్లో మనం వాళ్ళ కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకునే లోపల అయితే ఇలాంటి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. నేను పసుపు కూడా ఆయిల్లో అయితే వేసేసాను. ఇంకా అదంతా బాగా పట్టేదాకా అటుకులకైతే బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి చల్లారిపోయిన తర్వాత మనం నిమ్మరసం కలుపుకున్నాం కదండి, ఆ నిమ్మరసం వేసేసి అయితే బాగా కలిపేసాను. బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి. ఈ రెసిపీ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి.